నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గ్రీన్కో సంస్థ ముఖ్య వ్యవస్థాపకుడు చలమలశెట్టి అనిల్ కుమార్కు కృష్ణా విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చిన సందర్భంగా బుధవారం ఆయన్ను పలువురు అభినందించారు. మంత్రి Kollu Ravindra, M P Vallabhaneni Balashowry, R T C chairman Konakalla Narayanarao, మాజీ deputy speaker Buragadda Vedavyas, market yard మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ, పీఎస్ఎస్ మాజీ అధ్యక్షుడు తలారి సోమశేఖర్ తదితరులు శాలువాలు, పుష్పగుచ్చాలతో సత్కరించారు. ఉభయ తెలుగు రాష్ట్రాల డిప్యూటీ స్పీకర్గా, మల్లేశ్వరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యునిగా కృష్ణాజిల్లాలో అనేక కార్యక్రమాలు నిర్వహించి కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు విశేష కృషి చేసిన బూరగడ్డ వేదవ్యాస్కు రాష్ట్రస్థాయి పదవిని కేటాయించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు, డిప్యూటీ స్పీకర్ పవన్ కళ్యాణ్ను ఆంధ్రప్రదేశ్ జై కాపు సేన లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ కోరారు. మచిలీపట్నంలో జరిగిన విలేకరుల సమావేశంలో బాలాజీ మాట్లాడారు. గత ఎన్నికలో కాగిత కృష్ణప్రసాద్, బాలశౌరి, కొల్లు రవీంద్రల విజయానికి వేదవ్యాస్ ఎంతో కృషి చేశారన్నారు. నిజాయితీ కలిగిన రాజకీయ నాయకుడు వేదవ్యాస్కు రాష్ట్రస్థాయిలో సముచిత స్థానం కల్పించాలని జై కాపు సేన డిమాండ్ చేస్తున్నట్టు బాలాజీ తెలిపారు. జిల్లా కేంద్రమైన మచిలీపట్నంకు మానవ వనరుల అభివృద్ధి, I T, electronics communications, real time governance శాఖ మంత్రి నారా లోకేష్ బుధవారం మచిలీపట్నం వచ్చిన సందర్భంగా మూడు స్తంభాల సెంటర్ వద్ద జిల్లా అధికారులు, మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు, టీడీపీ నాయకులు, తెలుగు మహిళలు ఘన స్వాగతం పలికారు. కృష్ణ విశ్వవిద్యాలయంలో జరిగే స్నాతకోత్సవంలో పాల్గొనేందుకు వచ్చిన నారా లోకేష్ మూడు స్తంభాల సెంటర్కు రాగానే జిల్లా కలెక్టర్ బాలాజీ, జిల్లా ఎస్పీ are Gangadhara Rao, MP Balashowry, మంత్రులు కొల్లు రవీంద్ర, వాసంశెట్టి సుభాష్, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, ఎమ్మెల్యేలు కాగిత కృష్ణప్రసాద్, వర్ల కుమార్ రాజా, వెనిగండ్ల రామ, ఏ బోడే ప్రసాద్, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రావి వెంకటేశ్వరరావు, డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, జెసి గీతాంజలి శర్మ, మాజీ ఉపసభాపతి బూరగడ్డ వేదవ్యాస్, డీఓ పివిజే రామారావు, మెప్ మాపిడి సాయిబాబు, R D O Keswathi, municipal commissioner Bapiraju, market yard chairman Kunchenani, నగర టీడీపీ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్, రూరల్ మండల అధ్యక్షుడు కాగిత వెంకటేశ్వరరావు, కార్యదర్శి మధు, బచ్చుల బోసుబాబు, సనకా నాగులు, తలారి సోమశేఖర్, కాటం మధు, బత్తినదాసు తదితరులు స్వాగతం పలికారు.
రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు హసీన్బేగ్ గజమాలలతో స్వాగతం పలికారు. తెలుగు మహిళలు తలసిల స్వర్ణలత, లంకిశెట్టి నీరజ, కరెడ్ల సుశీల, పాలపత్తి పద్మ తదితరులు మంగళహారతులు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు తల్లికి వందనం ఇచ్చి ఊరుకోవడం లేదని, మహిళలను అన్ని విధాలా గౌరవిస్తామని రాష్ట్ర IT, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలిసారి బందరు వచ్చిన నారా లోకేష్కు మూడు స్తంభాల సెంటర్లో జరిగిన బహిరంగ సభలో మంత్రి నారా లోకేష్ మాట్లాడారు. తల్లికి వందనం పథకం మహిళా లబ్ధిదారులు, బడికి వెళ్లే పిల్లల భవిష్యత్కు బాసటగా నిలుస్తుందన్నారు. జూలై ఐదున తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. ఇలా తల్లిదండ్రులు తమ సమస్యలను చెప్పుకోవడానికి అవకాశం కల్పిస్తున్నామన్నారు. మహిళలకు తెలుగుదేశం ప్రభుత్వం ఆవిర్భావం నుంచి సమాన హక్కులు కల్పించిందన్నారు. ఏడాది సుపరిపాలనలో తొలి అడుగు వేశామని, ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటోందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి Vasamsetti Subhash, A P S R T C chairman Konakalla Narayanarao, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ chairman Ravi Venkateswararao, M P Vallabhaneni Balashowry, Penamaluru M L A Bode Prasad, Pedana M L A Kagitha Krishnaprasad, Gudivada M L A Venigandla Ramu, Pamarru M L A Varlakumar Raja, D C M S chairman Bandi Ramakrishna, మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలు తల్లికి వందనం పథకం ప్లకార్డులను పట్టుకుని మంత్రి లోకేష్కు స్వాగతం పలుకుతూ జేజేలు పలికారు. మంత్రిని గజమాలలతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో collector D K Balaji, joint collector Geetanjali Sharma, S P Gangadharrao, D E O P V J Ramarao, M E O Durgaprasad, commissioner Bapiraju తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు జూలై ఐదో తారీఖు నాడు parent teacher meeting పెడుతున్నాం తల్లి విద్యాశాఖ నుంచి. అంటే తల్లిదండ్రులు, పిల్లలు, ఉపాధ్యాయులు కలిసి మాట్లాడుకుని మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎలా చదవాలన్న దానిపైన ఒక పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఆ సమావేశంలో కూడా చాలా స్పష్టంగా తల్లిల్ని గౌరవించాలా, మీ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవాలనేదే మా విధానం. సో మహిళల్ని, తల్లిని అన్నిసలు గౌరవించాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ విధానాన్ని కేవలం మాటల్లో కాదు, డబ్బులు ఇస్తాం కాదు తల్లి, సమాజంలో మార్పు రావాలి. సమాజం ఎప్పుడు బాగుపడుతుందంటే ఆ సమాజంలో మహిళల గౌరవం పెరిగినప్పుడే. చట్టాలతో కాదు.
డబ్బులతో కాదు, అది మన ఇంట్లో మొదలవ్వాలి తల్లి. అది నేను బలంగా నమ్ముతాను.
కృష్ణ విశ్వవిద్యాలయం స్నాతకోత్సవంలో పాల్గొనేందుకు బుధవారం మధ్యాహ్నం మచిలీపట్నం విచ్చేసిన గౌరవ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్కు విశ్వవిద్యాలయంలో ఘనంగా స్వాగతం లభించింది. తొలుత రాష్ట్ర గవర్నర్ విశ్వవిద్యాలయం ఫుడ్ కోర్ట్ ప్రాంగణానికి చేరుకోగా రాష్ట్ర మానవ వనరులు అభివృద్ధి, I T, electronics communication R T G మంత్రి నారా లోకేష్, రాష్ట్ర కార్మికులు, బాయిలర్లు, కర్మాగారాలు, బీమా, వైద్య సేవల శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్, రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య కె రాంజీ మర్యాదపూర్వకంగా పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర గవర్నర్ పోలీసు గౌరవ వందనం స్వీకరించి మూడు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఫుడ్ కోర్ట్ను మంత్రులతో కలిసి ప్రారంభించారు. తదుపరి రాష్ట్ర గవర్నర్ వైఎస్సార్ పరిపాలన భవనంలోని ఉపకులపతి ఛాంబర్లో కార్యనిర్వాహక మండలి సభ్యులతో సమావేశం నిర్వహించారు. తదనంతరం రాష్ట్ర గవర్నర్ కార్యనిర్వాహక మండలి సభ్యులతో కలిసి గ్రూప్ ఫోటో దిగారు. అక్కడి నుండి రాష్ట్ర governor doctor B R Ambedkar academic block చేరుకుని పోలీసు బ్యాండ్ మేళంతో స్నాతకోత్సవం జరిగే అల్లూరి సీతారామరాజు ఆడిటోరియంకు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ కార్యదర్శి హరిజవహర్లాల్, సంయుక్త కార్యదర్శి సూర్యప్రకాష్, రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, జిల్లా SP are Gangadhara Rao, Samyukta collector Gitanjali Sharma, అదనపు ఎస్పీలు వివి నాయుడు, Satyanarayana, మంత్రి లోకేష్, OSD Ramana, RDO K Swathi తదితర అధికారులు పాల్గొన్నారు.
Now, heartfelt congratulations to all the graduates receiving their degrees today. This is a moment of celebration not just for you, but also your parents, your teachers, and everyone who supported you in this amazing journey. This day marks the culmination of years of hard work, perseverance, and commitment. More than that, it's a beginning.
నిరంతరం కలలు కని ఆ కలల సాధనకు అవిరామ కృషి చేసి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని రాష్ట్ర గవర్నర్, విశ్వవిద్యాలయ కులపతి ఎస్ అబ్దుల్ నజీర్ విద్యార్థులకు ఉద్బోధించారు. బుధవారం రుద్రవరం గ్రామం కృష్ణా విశ్వవిద్యాలయంలోని అల్లూరి సీతారామరాజు ఆడిటోరియంలో ఆరు, ఏడు, ఎనిమిది స్నాతకోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గవర్నరు ఛాన్సలర్ అబ్దుల్ ఎస్ నజీర్ ముఖ్య అతిథిగా పాల్గొని డిగ్రీలు పూర్తి చేసుకున్న విద్యార్థులకు పట్టాలు అందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మానవ వనరులు, I T, electronics communications శాఖ మంత్రి నారా లోకేష్ గౌరవ అతిథిగా పాల్గొన్నారు.
బంగారు పతకాలు సాధించిన ఇరవై ఒక్క మంది విద్యార్థులు, అరవై రెండు పీహెచ్డీ, ఇద్దరు ఎంఫిల్ స్కాలర్లు, మూడు వందలు మంది పీజీ విద్యార్థులకు డిగ్రీలు ప్రదానం చేశారు. అదేవిధంగా ఆరవ స్నాతకోత్సవమునకు ఎన్ఎస్ఎల్ గ్రూప్ చైర్మన్ మండవ ప్రభాకర్ రావు, ఏడవ స్నాతకోత్సవమునకు ట్రాన్స్లేషన్ మెడిసిన్ విభాగం అలబామా విశ్వవిద్యాలయం అమెరికా ప్రొఫెసర్ ఎంఎన్వి రవికుమార్, ఎనిమిదవ స్నాతకోత్సవమునకు గ్రీన్కో సంస్థ వ్యవస్థాపకుడు ముఖ్య కార్యనిర్వాహక అధికారి అనిల్ కుమార్ చలమలశెట్టి లకు గౌరవ డాక్టరేట్లు ప్రదానం చేశారు. రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర కార్మిక, కర్మాగారాలు, బాయిలర్లు, ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసెస్ శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, ఏపీఎస్ ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, జిల్లా S P R Gangadharrao, joint collector Geetanjali Sharma, Pedana నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, పామర్రు శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా, రాష్ట్ర గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్ రావి వెంకటేశ్వరరావు, జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ బండి రామకృష్ణ, మాజీ శాసన సభ్యులు బూరగడ్డ వేదవ్యాస్, యువ నాయకులు మండలి వెంకట్రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనగా విశ్వవిద్యాలయ ఉపకులపతి కె రాంజీ ఛాన్సలర్ అనుమతితో స్నాతకోత్సవ ప్రొసీడింగ్స్ను ప్రారంభించారు. ఈ క్రమంలో ఆయన విశ్వవిద్యాలయం ఏర్పాటు, పుట్టుపూర్వోత్తరాలు, సాధించిన విజయాలు వివరించారు. పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఈ నెల ఇరవై తొమ్మిదిన మచిలీపట్నం వస్తున్నారని, షర్మిలారెడ్డి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేయాలని పిసిసి ప్రధాన కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల బాధ్యుడు ఎం బాబ్లీ పిలుపునిచ్చారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో బాబీ మాట్లాడారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నాయకులు ఈ కార్యక్రమానికి హాజరు కావాలన్నారు. వివిధ మండలాల అధ్యక్షులు, అనుబంధ సంఘాలు, మహిళా కాంగ్రెస్ ప్రతినిధులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. డిసిసి అధ్యక్షుడు గొల్లు కృష్ణ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో పిసిసి ప్రతినిధులు ధనేకుల మురళీమోహనరావు, మొవ్వ మోహనరావు, సొంఠి నాగరాజు, అబ్దుల్ మతీన్, కోకా ఫణిభూషణ్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఝాన్సీ, వి సుబ్రహ్మణ్యం, ఎన్ కుమారి, కొడమంచిలి చంద్రశేఖర్, సయ్యద్ నూరుద్దీన్, పేరిశెట్టి నాగరాజు, సుధాకర్, రామ్మోహనరావు, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.